హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Welcome back to Swecha Telugu Vlogs. Vaikuntha Ekadashi సందర్భంగా మేము temple కి అయితే వచ్చినాము. మా పెద్ద బాబుకి ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది, అందుకే వాడు ఇంట్లోనే ఉన్నాడు అన్నమాట. నేనైతే మార్నింగ్ అయితే లేచి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసి ఇంట్లో దేవుడికి దీపాలు పెట్టేసి ఇంకా నేను temple కి అయితే వచ్చాను. ఇంకా వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్స్ చేశారన్నమాట. అలాగే ఈ టెంపుల్లో శివాలయం ఉంది, హనుమాన్ temple ఉంది, నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కృష్ణుని temple ఉంది. చాలా బాగా సెలబ్రేషన్స్ చేశారు, చాలా పూజలు అయితే జరిగాయి. మాకు దర్శనానికి అయితే 2 అవర్స్ టైం అయితే పట్టింది, ఫుల్ పబ్లిక్ అన్నమాట. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా అటువైపు అయితే 20 రూపీస్ టికెట్ అంట, ఇంకా ఇటువైపు అయితే ఫ్రీ అంట దర్శనము. బట్ ఇప్పుడు వైకుంఠ ఏకాదశి కాబట్టి టికెట్స్ అయితే పెట్టారన్నమాట. అంత లైన్ ఉంది. ఇంకా మార్నింగ్ వస్తే బాగుండేది, కానీ ఇంకా మా పెద్ద బాబుకి ఫీవర్ రావడం వల్ల నేనైతే రాలేకపోయాను. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజు అయితే మేము temple కి అయితే వస్తాము. చాలా బాగా జరుగుతాయి అన్నమాట మాకు గోదావరిఖనిలో. అంతేకాకుండా ఈ టెంపుల్లో నాగమ్మ temple కూడా ఉందన్నమాట. అది కూడా మేము దర్శనం చేసుకున్నాం. ప్రతి ఒక్క temple అయితే దర్శనం చేసుకొని వీడియో అయితే పెట్టాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి మాకు చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ప్రతిరోజు ఉన్న పబ్లిక్ కి ఆ రోజు ఉన్న పబ్లిక్ అయితే చాలా తేడా అనిపిస్తది. ఎందుకంటే ప్రతి ఒక్కరు దర్శనానికి వస్తారు. చాలా బాగా జరుగుతది దర్శనం కూడా. అనుకున్న మొక్కులు మనం ఏమైతే మొక్కుకుంటామో ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. అందుకే మాకు నమ్మకం అన్నమాట. అందుకే ప్రతిసారి మేము temple కి అయితే వచ్చి ఆ దేవుని దర్శనం అయితే చేసుకుంటాము. దర్శనం అయితే చాలా టైం పట్టింది. ఇప్పుడైతే మనం దగ్గరికైతే వచ్చేసిన. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడిని అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి నాతో పాటు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఫైనల్లీ మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొంచెం సేపు అయితే ఆ దేవుడి ముందు అయితే కూర్చొని ఇంకా బయటకు వస్తే వచ్చేసినాము. ఇంకా టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ టెంపుల్స్ ని కూడా షూట్ చేశాను. ఆ క్లిప్పింగ్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. అండ్ నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి.
ఇక్కడైతే నాగమ్మ దర్శనం అయితే చేసుకున్నాం. మా కులదేవత నాగమ్మ అన్నమాట. చాలా బాగా జరిగింది మాకు నాగమ్మ దర్శనం కూడా. నాగమ్మ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే కృష్ణుని temple అయితే ఉంది. కృష్ణుడికి సంబంధించినది పుట్టినప్పటి నుంచి ఎన్ని అవతారాలు ఎత్తాడు అన్నంత వరకు ఫొటోస్ అయితే పెట్టారన్నమాట లైన్ గా. చాలా బాగా అనిపించింది మాకు చూడ్డానికి. ఎప్పుడు లేని విధంగా అయితే చాలా డెకరేట్ అయితే చేశారు. temple ముందైతే ఇక్కడ భగవద్గీత అండ్ జపమాలలు అయితే అమ్ముతున్నారన్నమాట. వీళ్ళు ఏంటంటే మంగళవారం రోజు అయితే భగవద్గీతకు సంబంధించిన క్లాసెస్ అయితే చెప్తారంట మార్నింగ్ 6 to 9 వరకు. మమ్మల్ని కూడా రమ్మన్నారు కానీ ఇంకా టైం లేదు. పిల్లలు కూడా ఆ భగవద్గీత అయితే స్కూల్లో ఇచ్చారని తెచ్చుకున్నారు, వాళ్ళు కూడా చదువుతున్నారు. ఇక్కడైతే ప్రతి దేవుని ఫోటో అయితే ముఖ్యంగా శివుడు, నరసింహస్వామి అండ్ వెంకటేశ్వర స్వామి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉంటాయి విగ్రహాలు అన్నది చూపిస్తూ అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది మాకైతే, చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చి కృష్ణుని temple అన్నమాట. మేము గోమాత దర్శనం కూడా చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. అసలే నాకు భయం, కానీ పాపం అది ఏం అనలేదు. దర్శనం ఇక్కడ కూడా మాకు చాలా బాగా జరిగింది.
ఇవైతే నవగ్రహాలు అన్నమాట. నవగ్రహాల పూజ అయితే చాలా మంది చేసి దీపాలు అయితే పెట్టారు. ఇంకా నెక్స్ట్ వచ్చి శివాలయంకి అయితే వచ్చినాము. నేను ఫస్ట్ టైం అన్నమాట. ఎప్పుడైనా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వెళ్ళేదాన్ని అన్నమాట. కానీ ఈసారి అన్ని టెంపుల్స్ అయితే తిరిగి దర్శనం చేసుకున్నాను. శివుడికైతే నీళ్లతో అభిషేకం చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. మనం ఎన్ని అభిషేకాలు చేసినా నీళ్ళతో అభిషేకం చేస్తే మనకు చాలా మంచిది. ఇంకా దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఎప్పుడు ఉంటాయన్నమాట. ఇంకా శివుడి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయినాము. మాకు చాలా బాగా అనిపించింది. ప్రతి సంవత్సరం వస్తాం కదా, ఈ సంవత్సరం కూడా రావాలనిపించింది. కానీ మా బాబుకు ఫీవర్ రాకుండా ఉంటే మా బాబు కూడా వస్తే బాగుండు అనిపించింది. ఇంకా నందిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళినాం. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.